హలో అండి అందరికీ, welcome to Ashwadh-Aaradhya volgs. నా పేరు స్వర్ణ. ముందుగా అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ నేను చపాతీ అయితే చేస్తాను. చపాతీలో సామలు కొర్రలు కలిపి అయితే పిండి పట్టించుకొని చపాతీలాగా చేశాను. ఈ సామలు కొర్రలు జావ చేస్తే మాత్రం పిల్లలు అయితే తాగరు కదా, ఇట్లా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా పిండి పట్టించుకొని చపాతీలాగా చేసిస్తే తింటారు. ఇందులో ఏం కలిపామో వాళ్ళకి తెలియకుండా చపాతీ అనేసి అయితే తింటారు కదా. వీటిని అయితే మంచిగా ఎండబెట్టుకోండి. ఎండగొడితే వీలుంటే మాత్రం కడగండి. కడిగి మంచిగా ఎండబెట్టుకొని కేజీ గోధుమలకి హాఫ్ కేజీ సామలు, హాఫ్ కేజీ కొర్రలు అయితే తీసుకున్నాను. తీసుకొని మంచిగా కలిపి కొన్ని మెంతులు అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా మెత్తగా గిన్నె పట్టించుకొచ్చుకోవాలి. మెత్తగా పట్టుకోవాలి, లేకపోతే బరుసు బరుసు ఉండి చపాతీ మెత్తగా ఉండదు, గట్టిగా అవుతుంది చపాతీ. ఇప్పుడైతే నేను పిండి పట్టించుకున్నాను, మెత్తగానైతే పట్టించాను. ఇలా పిండి పట్టించుకున్న తర్వాత మనము ఇంటికి తీసుకొచ్చినాక అట్లనే మూత పెట్టి ఉంచితే పిండి పురుగు అనేది వస్తుంది. అట్లా ఒక ఒక నైట్ మొత్తము అట్లా మూత తీసి ఉంచండి, మంచిగా ఆరుతుంది. అప్పుడు మూత పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే పురుగు వస్తుంది అన్నమాట పిండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి లైట్గా గోరువెచ్చని వాటర్తోనైతే కలిపాను నేను. ఎందుకంటే చపాతీ మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది చాలాసేపటి వరకు. ఇట్లా మెత్తగా పిండి కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకున్న తర్వాత పిండి అయితే మస్తు స్మూత్గా అయింది. మనం కొర్రలును సామలు కలిపాము కదా, దాని వలన మంచిగా స్మూత్గా అవుతుంది పిండి అయితే. ఇప్పుడు దీంతో చపాతీలు చేసుకోవడమే. మనము జావలు చేస్తే మాత్రం పిల్లలు అయితే తాగరు ఇష్టంగా, ఇట్లానైతే కొంచెం తింటారని హెల్తీగా నేనైతే అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేస్తాను. ఇప్పుడు సామలు కొర్రలు వేసాను కదా, నెక్స్ట్ టైం ఇంకొక ఐటెం వేసి కలిపి పట్టించుకొస్తాను. అట్లా అన్నీ తిన్నట్టు ఉంటుంది. అన్నీ ఒకేసారి కలిపితే ఆ చపాతీ కలరు చేంజ్ అయ్యి పిల్లలు తినరు అన్నమాట. ఇట్లా అయితే కొంచెం తింటారు కదా అనేసి నేను ఇట్లా ట్రై చేస్తాను అప్పుడప్పుడు. ఇట్లా చపాతీ చేసుకొని మంచిగా కాల్చుకోవడమే. ఆయిల్ వేసుకొని నెయ్యి వేసి చక్కెర వేసైనా కూడా ఇవ్వచ్చు పిల్లలకి స్నాక్స్ లాగా. ఇలా రెండు వైపులా ఆయిల్ వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. మంచిగా పొంగుతుంది చపాతీ అయితే. మనం అవి కలిపిన ఫీలింగే ఉండదు, గోధుమల చపాతీ లాగానే ఉంటుంది. మీరు కూడా అప్పుడప్పుడు అట్లా ట్రై చేయండి ఒకసారి అయితే. ఇంకా రెండు వైపులా కాల్చుకోవడమే, అంతే, చపాతీ చేయడం అయిపోయింది.
పూర్తిగా గోధుమలతో కాకుండా ఇట్లా అప్పుడప్పుడు అయితే కలిపి చపాతీ చేస్తాను నేను. చూడండి, మస్తు సాఫ్ట్గా వచ్చింది చపాతీ అయితే. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్.